బంగ్లాదేశ్ ప్రధానిగా వైదొలిగి భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనా అగ్రరాజ్యం అమెరికాపై సంచలన ఆరోపణలు చేశారు. తాను అమెరికాకు తలొగ్గి ఉంటే అధికారంలో కొనసాగొచ్చవని తెలియజేశారు. సార్వభౌమత్వాన్ని తాకట్టు పెట్టలేకే పదవి నుంచి వైదొలిగానని వెల్లడించారు. ఇక రాజీనామాకు ముందు ప్రజలకు సందేశం ఇవ్వాలని ప్రిపేర్ అయిన షేక్ హసీనా ఆందోళనలు ఉధృతంగా మారిన నేపథ్యంలో అక్కడి నుంచి భారత్కు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఆమె తన సన్నిహితులకు తన సందేశాన్ని పంపినట్లు తెలుస్తుంది. అయితే ఈ మెసేజ్లో అమెరికాపై ఆరోపణలు చేయడంతో పాటు తాను త్వరలోనే స్వదేశానికి చేరుకుంటానని హసీనా పేర్కొన్నట్లు తెలుస్తుంది. బంగ్లాదేశ్లో ప్రారంభమైన కోటా ఉద్యమం ఉప్పెనలా మారింది. రాజకీయ సంక్షోభంతో పాటు దేశ పరిస్థితులను తలకిందులు చేసింది ఆ ఉద్యమం. ఆ ఉద్యమంలో వందల మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. అయితే అమెరికానే అందుకు కారణమంటూ ఆరోపణలు చేసిన షేక్ హసీనా సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమత్వం అప్పగించి బంగాళాఖాతంలో అమెరికాకు పట్టులు బింబించేలా అవకాశం ఇచ్చి ఉంటే తాను పదవిలో ఉండేదాన్ని అని చెప్పుకొచ్చారు. ఇక విద్యార్థుల శవాలను దాటుకుంటూ వచ్చి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని యుఎస్ చూస్తుందంటూ హాట్ కామెంట్స్ చేశారు ఆమె. అందుకు ఇష్టపడక ప్రధాని పదవికి రాజీనామా చేశానని పేర్కొన్నారు. ఇక తాను బంగ్లాదేశ్లోనే ఉంటే మరిన్ని ప్రాణాలు పోయేవని అందుకే అక్కడి నుంచి వెళ్లినట్లు తెలిపారు. తాను ఓడిపోయినా ప్రజలు గెలిపించారని వ్యాఖ్యానించారు.